Nandyal జిల్లా కొత్తపల్లి గ్రామానికి చెందిన YSRCP MPTC హరినాథ్ రెడ్డిపై కొందరు గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ప్రస్తుతం ఆయన నంద్యాలలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిరెడ్డి, ఎమ్మెల్సీ ఇషాక్ బాషాలు ఆసుపత్రికి వెళ్లి హరినాథ్ రెడ్డిని పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. హరినాథ్ రెడ్డిపై దాడికి పాల్పడిన నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రైతులందరూ విసిగిపోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మేమందరం బాగా సుఖంగా ఉన్నాం, మాకు అంద కూడా అన్ని రేట్లు వచ్చినాయి, ఇన్పుట్ సబ్సిడీ దాంతోపాటు ఇన్సూరెన్స్ వచ్చినాయనే ఉద్దేశంతోనే తెలుగుదేశానికి ఎవరు ఓటేసినారో వాళ్ళందరూ రివర్స్ అయ్యి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీని మొత్తం మా నాయకులను అంతా కలిసి ఈరోజు పార్టీకి జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చే స్టేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళు అది అక్కస తట్టుకోలేక ఈ విధంగా చేసే పరిస్థితి ఉంటే మాత్రం ఇది రాజకీయాలు ఎప్పుడు పనికిరావు. ఎవరి అధికారం ఎవరికి శాశ్వతం కాదు. అధికారం మళ్ళా మారితే మీరు ఒక్కసారి చూడండి, ఇప్పుడు ఏం చేస్తామనేది మనం మీడియా ముందర చెప్పాల్సిన అవసరం లేదు. మీరు నేర్పిన విద్య ఖచ్చితంగా మీకే మళ్ళా మేము మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఖచ్చితంగా నేర్పాల్సి వస్తుంది. ఒక్కసారి మీరు ప్రశాంతంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా, రైతులకు ఉపయోగపడే విధంగా, శాంతి భద్రతను కాపాడే విధంగా పరిపాలన చేయండి. కానీ ఈ విధంగా బెదిరించుకొని చేస్తామంటే మాత్రం ఎవరు భయపడే ప్రసక్తే లేదు. ఏ కార్యకర్త కానీ ఏ నాయకుడు కానీ భయపడం. ఖచ్చితంగా ఇటువంటి చేస్తే మాత్రం బాధితులకు మేము ఖచ్చితంగా అండగా ఉంటామని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే 2 ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే 2 దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే 3 ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే 2 పాటియాలా సెట్స్, 499 రూపాయలకే 5 బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే 3 కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 4 bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.